తాళ్లరేవు మండలం పి మల్లవరం గ్రామంలోని పత్తిగొందిలోని మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ కుడిపూడి శివన్నారాయణ జన్మదిన వేడుకలు ఆయన అభిమానులు ఘనంగా నిర్వహించారు. భారీ స్థాయిలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ముందుగా పుట్టినరోజు కేక్ను ఆయనతో కట్ చేయించి అభిమానులకు, మహిళలకు, యువకులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు. ముందుగా ఏర్పాటు చేసిన రోటరీ క్లబ్ యువసేన బ్లడ్ బ్యాంకులలో అరవై ఒకటవసారి శివనారాయణ తన రక్తాన్ని అందించారు. అనంతరం అభిమానులు అధిక సంఖ్యలో రక్తదాన శిబిరంలో పాల్గొని దానం చేశారు. అన్ని గ్రామాల పెద్దలు, యువకులు, మహిళలు తరలివచ్చి ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. ప్రముఖులు యానాం తోటరాజు, మల్లాడి సత్యబాబు, కాలా సూరిబాబు, వాసంశెట్టి శ్రీనివాస్, విళ్ల వీర రెడ్డి బాబు, విళ్లకుర్తి శ్రీనివాస్ రెడ్డి, గుత్తుల శ్రీనివాస్, వీరనాగు, బర్రె బుజ్జి, లంక వెంకన్నబాబు, జక్కల ప్రసాద్ బాబు, వడ్లమూరి సతీష్, కుడిపూడి దుర్గారావు, వడ్డీ విజయ్ కుమార్, దడాల సువర్ణ, అనిత, యానిమేటర్లు, ఇతర పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. అలాగే ఈరోజు రక్తదానం చేసినటువంటి వారికి, అలాగే నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాము. ఈరోజు ముఖ్యంగా పదహారు సంవత్సరాలుగా నా యొక్క పుట్టినరోజుని బ్లడ్ క్యాంప్ నిర్వహిస్తూ సుమారుగా నాలుగు వేల మందికి ప్రాణ ప్రమాదంలో ఉన్నటువంటి వారికి రక్తదానాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రక్తాన్ని లోటరీ గ్రూప్ ద్వారా సుమారుగా పదహారు ఏళ్ళుగా మనం ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి గత రెండు సంవత్సరాలుగా యువసేన వారికి కూడా బ్లడ్గా బ్లడ్ ఇచ్చి ఎవరైతే ఆపరేషన్లో కానీ యాక్సిడెంట్లో కానీ ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో బ్లడ్ ఇచ్చి వారి యొక్క ప్రాణాలు కాపాడేందుకు నన్ను నమ్మి నా స్నేహితులు కానీ నా ఫ్రెండ్స్ కానీ పదహారేళ్ళుగా సుమారుగా పదహారు సంవత్సరాలుగా నా వెంట నడుస్తూ నాకు తోడుగా ఉండి నా యొక్క కార్యక్రమానికి నా యొక్క విజయానికి ఎంతోమంది నాకు తోడుగా నిలబడి ఉన్నారు పదహారు సంవత్సరాలుగా. వాళ్ళందరికీ పేరు పేరున ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. నేను పంతొమ్మిది వందల తొంభైలో ఒకసారి ఆపరేషన్ అవసరమైన ఒక వ్యక్తికి బ్లడ్ కావాల్సి వస్తే ఆ రోజున చాలామంది బ్లడ్ ఇవ్వడానికి ముందుకు రాలేదు. కానీ నేను ఆ రోజున ఏమవుతుంది అని చెప్పేసి నేను తెగించి నేను బ్లడ్ ఇవ్వడం జరిగింది. ఆ రోజున ఒక మనిషి ప్రాణాన్ని కాపాడడం జరిగింది. ఆ తర్వాత నుంచి సంవత్సరానికి రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ ఒక్కొక్క సంవత్సరం నాలుగు సార్లు కానీ ఇప్పటికి అరవై ఒక్కసారి నేను బ్లడ్ ఇవ్వడం జరిగింది. దాని ద్వారాగా మనిషికి ఏదో ప్రమాదం ఉంటుందని చెప్పి జనంలో అపోహ ఉంది, అదంతా తప్పు. ఎందుకంటే నేను బ్లడ్ బ్యాంకులో బ్లడ్ క్యాంపులు నిర్వహించడానికి నాకు ఆదర్శం ఏంటంటే చిరంజీవి గారు. ఎందుకంటే చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్ పెట్టిన తర్వాత ఎంతోమంది రోడ్డు మీదకి వచ్చి బ్లడ్ ఇవ్వడానికి ధైర్యంగా ముందుకు వచ్చారు. ఎందుకంటే చిరంజీవి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. తర్వాత ఈ వివిధ పార్టీ నాయకులు కానీ ఈ వివిధ రూపాల్లో అందరూ బ్లడ్ డొనేట్ చేస్తున్నారు. కానీ ఫస్ట్ టైం చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్ స్థాపించిన తర్వాత చిరంజీవి గారిని నమ్మి వేల మంది లక్షల మంది బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. చిరంజీవి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇంకా మున్ముందు ఈ యొక్క కార్యక్రమాన్ని ఎలాగే ముందుకు తీసుకెళ్లాలని, ముందుకు తీసుకెళ్ళడానికి నాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.